విశాఖ జిల్లా గాజువాకలో తమ అరాచకాలను ప్రశ్నించిన మహిళను మంటల్లోకి నెట్టి ఓ వైకాపా నేత తన అధికార దర్పాన్ని ప్రదర్శించాడు. బాధితురాలు పోలీసుల కథనం ప్రకారం 65వ వార్డు వైకాపా అధ్యక్షునిగా ఉన్న లోకనాథం ఓ స్థలాన్ని చదును చేసి ఆ చెత్తను జలుమూరి రాధ అనే మహిళ ఇంటికి ఆనుకుని ఉన్న ఖాళీ స్థలంలో వేయించాడు. దీనిపై ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ నేపథ్యంలో సదరు మహిళను లోకనాథం అతని కుటుంబ సభ్యులు మంటల్లోకి నెట్టడంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. గతంలోనూ పలు విధాలుగా వేధింపులకు గురి చేయడంతో పాటు తనను మంటల్లోకి నెట్టి తీవ్ర గాయాలు పాలు చేసిన వైకాపా నాయకుడు వారి కుటుంబీకులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బాధితురాలు నగర పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసింది. విశాఖలోని గాజువాకలో మహిళపై పెట్రోల్ పోసి వైకాపా నాయకుడు హత్యాయత్నానికి పాల్పడ్డాడు. నివాస స్థలానికి పట్టా ఇప్పించేందుకు 50,000 డిమాండ్ చేయగా ఆమె నిరాకరించడంతో పెట్రోల్ పోసి నిప్పంటించాడు. దీనిపై వివరాలు మా ప్రతినిధి కూరమరాజును అడిగి తెలుసుకుందాం. కూరమరాజు, చెప్పండి, మహిళపై వైకాపా నేత పెట్రోల్ దాడి చేయడానికి కారణాలేంటి?
నరీష, ఈ ఘటన 65వ వార్డులో 11వ తేదీన జరిగింది. ఇది జరిగిన వెంటనే 108 ద్వారా నేరుగా వాళ్ళని కేజీహెచ్ తరలించడం, ఆ తర్వాత ఆ నిందితులపైన న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అయితే హత్యాయత్నం కేసు కాకుండా 354, 323, 323 సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేయడంతో బాధితుల తరపున బంధువులు తీవ్రంగా ఆక్షేపిస్తున్నారు. ఎందుకంటే ఇది గతంలో నుంచి ఈ 65వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు లోకనాథ్ అనే వ్యక్తి తమ కుటుంబ సభ్యురాలైన జలుమూరు రాధని వేధిస్తున్నాడు.
ఆమె ఫిబ్రవరి 20వ తేదీనే ఆమె పోలీస్ నగర న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్ మీద వాళ్ళు ఎటువంటి స్పందన లేకపోవడంతో అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎటువంటి స్పందన లేకపోవడంతో 26వ తేదీన ఫిబ్రవరి నెలలో 26వ తేదీన నగర పోలీస్ కమిషనర్ స్పందన కార్యక్రమంలోని ఫిర్యాదు చేయడం, అక్కడి నుంచి పోలీస్ కమిషనర్ కార్యాలయం నుంచి నేరుగా న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ కే ఈ కంప్లైంట్ రావడంతో మళ్ళీ ఇదే station house officer circle inspector ఇందులో దర్యాప్తు చేయాల్సింది ఏమీ లేదని చెప్పి, కేసు నమోదు చేయాల్సింది ఏం లేదని చెప్పి కేసు మూసేశారని చెప్పారు. సరే అనేసేమో వీళ్ళు ఉంటుండగా ఈ నెల 11వ తారీఖున ఈ ఘటన జరిగింది. పెట్రోల్ పోసి ఆమె కాళ్ళు చేతులు, ఈ జలుమూరు రాధ కాళ్ళు చేతులు బాగా తగలబడిపోవడం జరిగింది. అయితే ఆమెని హత్యాయత్నం కింద కాకుండా సాధారణ శిక్షణ కింద నమోదు చేయడాన్ని వీళ్ళు తప్పుపడుతున్నారు. అది దీనికి సంబంధించి ఇది ఒక స్థలానికి సంబంధించి అంటే 20,000 రూపాయలు మొదట వసూలు చేశాడు. ఈ 20,000 రూపాయలు ఇస్తే ఇంటి పన్ను వేయించి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇప్పిస్తానని చెప్పాడు. అయితే అది కూడా లేదు. ఆ తర్వాత ఇప్పుడు 50,000 రూపాయలేమో అడిగి లేదంటే ఇంటి పట్టా ఇప్పిస్తాను 50,000 కావాలని అడిగాడు. అది ఇవ్వకపోవడంతో ఈ రకమైన చర్యకు పాల్పడ్డారని ఆ జలుమూరు రాధ ఆ కుటుంబ సభ్యులందరూ ఆరోపిస్తున్నారు.
ధన్యవాదాలు కూర్మరాజు.